మోక్ష ఏకాదశిని గురించి తెలుసుకుందాము. మోక్ష ఏకాదశి మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే 11వ రోజు ఏకాదశి. ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును మరియు శ్రీకృష్ణుడిని పూజిస్తారు. ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. మోక్ష ఏకాదశి అంటే మోక్షాన్ని లేదా జనన మరణ చక్రము నుంచి విముక్తిని ప్రసాదించేది అని అర్థము. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులు తమ పూర్వ పాపాల నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతారని ప్రగాఢ విశ్వాసము. గీతా జయంతి. ఇదో రోజున కురుక్షేత్ర యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీత యొక్క సనాతన జ్ఞానాన్ని ఉపదేశించారు. అందువలన ఈ రోజున గీతా జయంతిగా కూడా జరుపుకుంటారు. పితృదేవతలకు ముక్తి. ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి దాని పుణ్యఫలాన్ని పితృదేవతలకు దారాదత్తం చేస్తే వారికి నరక బాధల నుండి విముక్తి లభించి మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. వైకుంఠ ఏకాదశి. దక్షిణ భారతదేశంలో ఈ ఏకాదశిని కొన్నిసార్లు వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆచారాలు మరియు వ్రత విధానము. ఉపవాసం. భక్తులు సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు కఠినమైన ఉపవాసం పాటిస్తారు. ధాన్యాలు, పప్పులు వంటి వాటిని తినడం నిషేధం. పూజ. శ్రీ మహావిష్ణువు లేదా శ్రీకృష్ణుడి పూలు, పండ్లు, ధూపం, దీపాలతో పూజిస్తారు. తులసి ఆకులను సమర్పించడం చాలా శ్రేయస్కరం. పారాయణం. ఈరోజు విష్ణు సహస్రనామం లేదా భగవద్గీతను పఠించడం, వినడం లేదా బహుమతిగా ఇవ్వడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. దాన ధర్మాలు. పేదవారికి, అర్హులైన వారికి ఆహారం, బట్టలు లేదా ఇతర వస్తువులను దానం చేయడం వలన గొప్ప పుణ్యఫలాలు లభిస్తాయి. పారాణ. ఉపవాసాన్ని మరుసటి రోజు ద్వాదశి తిథిలో సూర్యోదయం తర్వాత నిర్ణీత శుభముహూర్తంలో విధిగా ముగించాలి. 2025లో మోక్ష ఏకాదశి తేదీ. 2025 సంవత్సరంలో మోక్ష ఏకాదశి వ్రతాన్ని డిసెంబర్ 1 సోమవారం నాడు ఆచరించాలి. వ్రతపారణ ఉపవాసం విరమించే సమయము డిసెంబరు 2 మంగళవారం ఉదయం ఉంటుంది.